ఫ్రెండ్స్ అందరూ కూడా మీరు గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటాను. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆశిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను నలభై ఐదేళ్ళ నుంచి నేను ఎంతోమందిని నా ట్రైనింగ్ ద్వారా, పుస్తకాల ద్వారా, నా స్పీచ్ల ద్వారా గొప్ప వాళ్ళు చేశాను. మీరు అందరూ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ వచ్చిన తర్వాత పని మొదలు పెడతానంటే కుదరదండి. మీరు పని మొదలు పెట్టండి. ఒక్క అడుగు కేసే కొలది మీకు ఏదో ఒక నాలెడ్జ్ వస్తుంది, ఏదో ఒక డౌట్ వస్తుంది, ఏదో ఒక అనుభవం వస్తుంది. అనుభవాల నుంచి మీకు ఆ డౌట్లు క్లారిఫై చేయాలి. మినిమం నాలెడ్జ్ తోటి మొదలు పెట్టండి. అలా కంటిన్యూస్గా L L L life long learning, continuous learning, continuous training, continuous listening, continuous reading ద్వారా మీరు మంచి మంచి శక్తులు వస్తారు. మీలో మీరు కుమిలిపోతూ ఇంట్లో కూర్చుని డ్యాన్సులు బాధపడుతూ దిగులు పడుతూ అలాగైపోయింది ఇలాగైపోయింది అని కూర్చోద్దండి. ఉద్యోగాలు లేక ఉద్యోగాలు వచ్చేదాకా కూర్చోద్దండి. గ్రూప్ టూలు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ నలభై ఐదు నలభై ఎనిమిది ఏళ్ళు కూర్చోద్దండి. బీఎడ్లు పాస్ అయ్యి టెట్లు డిఎస్ఎలు రాసి ఆ ఉద్యోగాలు వచ్చేదాకా కూర్చోద్దండి. ఆటలు కూడా ఆటలే. ప్యారలల్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారో, మీకు ఏది నచ్చుతుందో, ఏది చేస్తుంటే మీకు ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుందో, ఏది చేస్తుంటే మీకు టైం తెలియడం లేదో, that is our passion అండి. ప్యాషను ప్రొఫెషన్ ఒకటైనప్పుడు చేసే పని అసలు చేసినట్టు ఉండదు. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి డబ్బు కోసమే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేస్తున్నారు. అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో కూడా కోర్ అనేది నెగ్లెక్ట్ అయిపోయింది. సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ అన్నీ కూడా పక్కన పడేశారండి. ఓన్లీ జేబు సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే ఉద్యోగాలు చేస్తున్నారు. ఈజీగా వచ్చే జాబ్లు I T and software, I T enabled services అంటాం, అవి మాత్రమే వస్తున్నాయి. పూర్వకాలం బీటెక్ ఎంసీ చేసే వాళ్ళకి వచ్చాయి. ఇప్పుడు బీకామ్ కంప్యూటర్ చేసిన, బీఎస్సీ చేసిన, ఈవెన్ బిఏ బీకామ్ చేసే వాళ్ళకి కూడా సాఫ్ట్వేర్ జాబ్లు వస్తున్నాయి. అది జాబ్ సాటిస్ఫాక్షన్ అండి. జాబ్ సాటిస్ఫాక్షన్ అంటే ఏంటంటే ఏ పని చేస్తుంటే మీరు పని చేసినట్టు ఉండదో, ఇంకా సేపు చెయ్యాలనిపిస్తుందో, that is job satisfaction. That is our passion. Follow the passion అంటాం అంతే. మరి నీ ప్యాషన్ ఫాలో అవ్వు, నీ తపన నువ్వు కంటిన్యూ చేయి. అయితే అన్ని తపనలకి డబ్బులు వస్తాయా? రావుగా. అందుకే కదా ఇకిగై, నో your ikigai అంటారు. ఏం చేస్తే ఎక్కువ డబ్బులు, ఏం చేస్తే ఆనందం, ఏం చేస్తే సంతోషం, అన్నిటి మధ్యలో మధ్య మార్గం చూసుకోమని. జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా జీవితం గడవదు. జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోతే భగవంతుడా లాగిన్ నా చేతిలో లే ఉంది, లాగౌట్ నా చేతిలో లేదు, కర్మరా భగవంతుడా ఎప్పుడు చేయాలరా, అబ్బా ఎప్పుడు శనివారం వచ్చేస్తుందిరా, ఎప్పుడు ఆదివారం వచ్చిందని రోజు చస్తూ బతికేది జాబ్ సాటిస్ఫాక్షన్ మాత్రమే వచ్చేవాళ్ళు చేసే పని అండి. జాబ్ సాటిస్ఫాక్షన్లో చాలా సందర్భాల్లో జేబులు నింపకపోవచ్చు. కాబట్టి జాబ్ సాటిస్ఫాక్షన్, జేబు సాటిస్ఫాక్షన్ రెండు ఒకటే పనులు మీరు మొదలు పెడితే, ఆరు రెండు ప్యారలల్గా వెళ్తే, ఒకటి నీ కోసం, ఇంకొకటి నీకు బతకడం కోసం.
దాన్నే పై మెథడ్ అంటాం. పై అంటే రెండు. ఒక కాలు మీద నిలబడ్డ కష్టం, రెండు కాళ్ళు ఉంటే ఈజీగా నువ్వు నడవగలుగుతావు. అది పై కెరీర్ అంటే అదం. కుంటి కాలుతో నడగలదా? లేదు కదా. ఈ కాలుతో నడాలని, ఈ కాలుతో, రెండు కాళ్ళతో నడవడం ఈజీ. అంచేత ఫాలో the passion అనేది ఒకటి, ఫాలో the trend అనేది రెండో రకం కెరీర్ అండి. ఈ రెండు కెరీర్లు ఏంటంటే ట్రెండ్ని బట్టి నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి ఎక్కువ ఆదరణ ఉంటుంది. ఆదరణని ముందుగానే గమనించి దాంట్లో స్కిల్ని ఎక్వైర్ చేయడం. రెండోది ఫాలో the passion. నీకంటూ ఒక ప్రేమ, ఆత్మీయత అనురాగం ఉంటుంది. నీకు ఏది నచ్చుతుందో అది చేస్తే ఫాలో the passion అన్నాం. Follow the emotion, follow the passion, follow the trend. ట్రెండ్కి అనుగుణంగా అప్డేట్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాలి. ప్యాషన్ అనేది అది గ్రాఫిక్స్ కావచ్చు, యానిమేషన్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు. ఈ పని చేస్తే నాకు ఆనందంగా ఉన్నాను. కంప్యూటర్ సైన్స్లో కొన్ని రకాల కంప్యూటర్స్ కావచ్చు, కొన్ని రకాల వృత్తులు కావచ్చు, కొన్ని రకాల ప్రవృత్తులు కావచ్చు, అన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా it passion అవుతుంది. వృత్తి ప్రవృత్తి ఒకటే అయితే బాంబులో పేలుతుంది. అంటే జేబు సాటిస్ఫాక్షన్, జాబు సాటిస్ఫాక్షన్ ఒకే దాంట్లో రాగలిగితే వాడు ఇంకా చూసుకోండి ఎంత వయసు వచ్చినా సరే ఆనందంగా ఉంటాడనమాట. బిగినర్స్ మైండ్ వాడుకుంటుంది, క్యూరియాసిటీ వాడుకుంటుంది, ఎంథ్యూజియాజం ఉంటుంది, చెయ్యాలి చెయ్యాలనే తపన ఉంటుంది. ఆ తపన మీకు ఉంటే ముందులే మంచి కాలం ముందు ముందుగా. అటువంటి తపన ఉన్న వాళ్ళందరికీ నేను ప్లాట్ఫామ్ ఇస్తున్నాను. అంటే grow healthy wealthy wise అనే మొబైల్ యాప్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏ రంగంలో నాలెడ్జ్ ఉంటే ఆ రంగంలో నాలెడ్జ్కి ఒక క్రియేటర్ కావండి, ఒక కంటెంట్ క్రియేటర్ కావండి. అది సేల్స్కి పెట్టండి. బుక్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, లైవ్ క్లాసెస్ కావచ్చు, ప్రీ రికార్డెడ్ క్లాసులు కావచ్చు. అది ఎలా చేయాలో మైహోనా అండ్ then మీకు నేర్పుతాను నేను. మీకు డబ్బు సంపాదించే మార్గాన్ని మీకు నేను ఇస్తాను. సంపాదించండి. మీ వృత్తులు కంటిన్యూ చేసుకోండి, ప్రవృత్తికి ఇది పెట్టుకోండి. మీరు ఉద్యోగాలు ఉన్న నిరుద్యోగులైనా, చిరుద్యోగులైనా, గురువులైనా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా సరే మీకు ఏది వస్తే అది, మ్యూజిక్ వస్తే మ్యూజిక్, డాన్స్ వస్తే డాన్సు, కెరీర్ సంబంధించింది కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ట్యూషన్స్ కావచ్చు, ఈవెన్ ప్రాజెక్ట్ వర్క్లు ఎలా తయారు చేయాలన్న దాని విషయాలు కావచ్చు. ఎవరు ఏ రంగంలో మీరు ఎదురోళ్ళకి చెప్పగలరు అనుకున్నా ఆ రంగంలో తయారు చేయండి. మీ కెరీర్ని బ్రహ్మాండంగా నేను మలిచి మీకు ఉపాధి వచ్చినట్టుగా నేను చేస్తాను. డబ్బులు సంపాదించడానికి వీలు కల్పిస్తాను. నేను ఆల్రెడీ ఆ ప్లాట్ఫామ్ నేను తయారు చేశాను. నేను ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేశాను. బట్ చాలా కాలంగా దీని మీద గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. మంచి స్టూడియో నిర్మించుకున్న, మంచి ఎక్విప్మెంట్, మంచి సాఫ్ట్వేర్, మంచి పగడ్బందీగా ఉంది. మీరందరూ కూడా నా ప్లాట్ఫామ్ ద్వారా డబ్బులు సంపాదిస్తారు. సంపాదించినట్టు నేను చేస్తాను. మీకు ఏ స్కిల్ ఉంటే ఆ skill grow healthy wealthy wise అనే దాన్ని యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో పెట్టండి. నేను మీకు కాల్ మీ అన్నప్పుడు మీరు కాల్ చేద్దరు కానీ. All the best. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. Grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
W W dot Kranthikar dot com అనే వెబ్సైట్లో కూడా వెళ్ళండి. దాంట్లో కోర్సెస్ అని క్లిక్ చేయండి. ఫ్యూచర్లో మీరు క్రియేట్ చేసిన కోర్సు ఆ కోర్సెస్ లిస్ట్లో వస్తుంది. అప్పటికప్పుడే సేల్స్ అవుతుంది. అప్పటికప్పుడే మీకు ఎంత లాభం వస్తుందో అంత మీకు షేరింగ్ కూడా ఉంటుంది. దానికేమీ ఎక్కువ పట్టదండి. మీరు క్లిక్ చేసి కొనుక్కున్న మూడో రోజుకి మీకు నా అకౌంట్లో అమౌంట్ పడుతుంది, మీ షేర్ మీకు వచ్చేస్తుంది. అది ఎలా పెట్టాలి, ఆ ప్లాట్ఫామ్ ఏంటి, దానికి డిజైనింగ్ ఏంటి, ఇదంతా కూడా నేను చేసి పెడతాను. మీ తరపున మీకు నేను హెల్ప్ చేసి పెడతాను. మీరు గొప్ప వాళ్ళు అవ్వడానికి నేను ఒక రోడ్డు వేశాను, దాని మీద నడుచుకుంటూ మీరు వెళ్ళిపోండి. Bye, all the best.